హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి దేవీ నవరాత్రులలో అమ్మవారి ఊరేగింపు నెక్స్ట్ డే వీడియో అండి. అమ్మవారి ఊరేగింపు అయిన నెక్స్ట్ డే అయితే మా ఊర్లో ఏమీ ఉండదండి. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. చిన్న వీడియో అయితే తీసానమాట. దేవీ నవరాత్రులలో మేము నాన్ వెజ్ అయితే తినమండి. ఇంకా అమ్మవారి ఊరేగింపు కూడా అయిపోయింది కదా, ఇంకా ఈ రోజు నుంచి అయితే నాన్ వెజ్ తింటాము. ఇంకా చెల్లి అయితే ఫోన్ చేసి అడిగిందన్నమాట, నాన్ వెజ్ తింటారు కదా అని చెప్పేసి. తింటామని చెప్తే మేము వచ్చేసరికి చాలా వెరైటీస్ అయితే చేసిందండి మా కోసం. మేము మా ఇంటి దగ్గర అయితే లెవెన్కి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడికి వచ్చేసరికి వన్ అయిపోయిందన్నమాట. మధ్యలో ఫుల్ వర్షం రావటం వల్ల రావటానికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి వచ్చిన వెంటనే ఇంకా చెల్లి అయితే పిల్లలకి భోజనం పెట్టేసింది. చెల్లి వాళ్ళ పాప కూడా మా ఇంటి దగ్గరే ఉంది కదండి, ఇంకా వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చేసాను. నెక్స్ట్ డే ఇంక మా ఊర్లో అన్న సంతర్పణ ఉందండి. అన్న సంతర్పణ అయిన తర్వాత తీసుకువెళ్దురు కానిలే అని చెప్పేసి అన్నాను. కానీ మళ్ళీ ఇంకా నేను ఎలాగో వస్తున్నాను కదా, తీసుకొచ్చే వాళ్ళు ఉండకపోతే ఇబ్బంది పడాలని చెప్పేసి తీసుకొచ్చేయమందని తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా వీళ్ళు టీవీ చూస్తూ తింటున్నారండి. ఇంకా వీళ్ళ చేత మాట్లాడిస్తూ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా రియల్ వాయిస్ ఉంచుదామని అయితే అనుకున్నాను. కానీ ఆ సౌండ్ మీద అసలు వినిపించట్లేదు అని చెప్పేసి రియల్ వాయిస్ అయితే ఉంచలేదు. ఇంక ఈ బాబు వచ్చేసి చెల్లి వాళ్ళ తోటికోడలు గారి అబ్బాయి అండి. ఇంక వాళ్ళందరూ తింటున్నారు కదా, తినమని అడిగితే నేను తిన్ను, నేను ఆల్రెడీ నేను తినేసానని అయితే చెప్తున్నాడు వాడైతేనండి. ఇంకా చెల్లి అయితే మా కోసం ఏమేమి వెరైటీస్ చేసిందో మీకు చూపిస్తున్నాను. వెజ్ బిర్యానీ చేసిందండి, అలాగే చికెన్ కర్రీ చేసింది, అలాగే చికెన్ తందూరి చికెన్ చేసిందండి. ఫస్ట్ ఇలా ఫ్రై చేసింది, తర్వాత స్టవ్ మీద కాల్చిందన్నమాట. ఇంకా నైట్కి ఉంటుందని చెప్పేసి కొయ్యంగా చేపల ఇగురు అయితే పెడుతుందండి. అలాగే రాగి సంకటి కూడా చేసిందండి. రాగి సంకటి నేను తినటం అయితే ఇది సెకండ్ టైం అన్నమాట. ఫస్ట్ టైం ఒకసారి హైదరాబాద్లో తిన్నాను. నిజంగా రాగి సంకటి అలాగే చికెన్ కర్రీ ఇంకా అన్నీనండి, చెల్లుండిన అన్ని వంటలు చాలా చాలా బాగున్నాయి టేస్ట్ అయితేనే. ఇంకా అందరి భోజనాలు అయితే అయిపోయాయండి. ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా బయటికి వెళ్తున్నామని చెప్పేసి అన్నామని ఇంకోండి చెల్లి వాళ్ళ చిన్న పాప స్వీటీ తల్లి అయితే ఇంకోండి షూస్ వేసుకుంటుంది. చూసారు కదా ఎంత ట్రై చేసిందో షూస్ వేసుకోవడానికి అయితేనే. ఇంక ఇప్పుడైతే మేము చెల్లి వాళ్ళ మామయ్య గారిని చూడటానికి అయితే వెళ్తున్నామండి. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే చెల్లి వాళ్ళ మామయ్య గారికి ఒంట్లో బాగాలేదండి, చూసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చానమాట. ఇంక ఇక్కడ చూసారు కదా షన్వి తల్లికి పళ్ళు మొత్తం పిప్పి పట్టేసినాయండి. ఇంకా అవే చూపిస్తుందన్నమాట.
నేనైతే చూపించు, అందరూ చూస్తారు, చాక్లెట్స్ ఎక్కువ తింటే నీ పళ్ళు అయిపోతాయని అయితే చెప్తున్నాను. చెల్లి అయితే ఇక్కడ స్కూటీ మీద తీసుకువెళ్తానని చెప్పేసి స్టార్ట్ చేస్తుందన్నమాట. అది ఎందుకు అవ్వట్లేదు. ఇంకా అందరి పిల్లల్ని చెల్లి వాళ్ళ తోటికోడళ్ళకి అయితే అప్పచెప్పేసామండి. చాలా చక్కగా చూసుకుంటుందన్నమాట చెల్లి వాళ్ళ తోటికోడలు అయితే పిల్లలందరినీ. ఇంకా మేమైతే ఓన్లీ చెల్లి వాళ్ళ చిన్న పాపని తీసుకుని ఇంకా చెల్లి వాళ్ళ మామయ్య గారిని చూడటానికి అయితే వెళ్ళామండి. అక్కడైతే వీడియో ఏమీ షూట్ చేయలేదు నేను. ఇంకా తర్వాత అక్కడ నుంచి మేము షాపింగ్కి అయితే వచ్చాము అమలాపురం. అన్షి తల్లికి డ్రెస్ తీద్దామని చెప్పేసి అయితే వచ్చామండి. ఇక్కడ నేను ఓన్లీ బయట మాత్రమే వీడియో తీసానండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు. కానీ అన్షి తల్లికి అయితే ఒక డ్రెస్ అయితే తీసానండి. చెల్లి అయితే చాలా ఓపికగా నన్ను ఒక ఫోర్ నాలుగైదు షాపులు అయితే తిప్పించిందన్నమాట. ఇంక తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత మా మరిది గారు అయితే కట్టు పరిగెలు తీసుకొచ్చారండి. చెల్లి అయితే కట్టు పరిగెల పులుసు అయితే పెట్టిందన్నమాట. ఇంకా ఈరోజు అయితే సోమవారం అండి. నేనైతే నాన్ వెజ్ తింటాను, కానీ ఇంకా మా ఆయన కూడా వస్తున్నారన్నమాట. ఆయన అయితే నాన్ వెజ్ తినరండి. ఇంకా వాళ్ళ బావగారి కోసం పన్నీరు ఇంకా అలాగే జీడిపప్పు కర్రీ చేసిందండి. ఇంక ఇంకోండి రైస్ అయితే చేసేసింది. మార్నింగ్ వెజ్ బిర్యానీ చేయటానికి కారణం కూడా అతను ఇంకా సోమవారం కదా నాన్ వెజ్ తినరని చెప్పేసి అందుకోసమే చేస్తుందన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే తెలియచేయండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.